అసాంఘిక కార్యకలాపాల కట్టడికి ఎన్ఫోర్స్మెంట్ ముమ్మరం చేసిన ప్రకాశం జిల్లా పోలీసులు. ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో అసాంఘిక కార్యకలాపాలపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఈ క్రమంలో త్రిపురాంతకం పోలీస్ స్టేషన్ పరిధిలోని కొత్తమూడి వేముల గ్రామ శివారులో గురువారం ఎస్ఐ శివ బసవరాజు మరియు వారి సిబ్బంది పేకాట స్థావరంపై ఆకస్మికంగా దాడులు నిర్వహించి పేకాట ఆడుతున్న ఐదుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి ఐదు మోటార్ సైకిళ్లు, ఆరు సెల్ ఫోన్లు మరియు లక్ష రెండు వేల నూట యాభై రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా జూద క్రీడలు మరియు ఇతర అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. అలానే జిల్లాలో ఎక్కడైనా ఇలాంటి కార్యక్రమాలకు సంబంధిత సమాచారం ఉంటే వెంటనే వన్ వన్ టూ నెంబర్కు డయల్ చేయాలని లేదా police WhatsApp number nine one two double one zero double two double సిక్స్కు message ద్వారా తెలియచేయాలని ప్రజలను కోరారు.